ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఎలక్షన్ జరిగినా B J P will show its mark. ప్రతిపక్షంగానో అపోజిషన్గానో వచ్చి కూర్చుంటుంది ఫర్ మల్టిపుల్ రీజన్స్. నిజంగా దేశంలో ఐడియాలజీ, పొలిటికల్ బీడియా బీజేపీ వాళ్ళ పొలిటికల్ ఐడియాలజీ నచ్చి జనాలు వాటి వైపు వెళ్తున్నారో, లేకపోతే ప్రతిపక్షాలు కామెంట్ చేసినట్టుగా ఈవీఎంస్ పనిచేస్తున్నాయో ఆ దేవుడికి తెలియాలి. We are not suppose to comment, ఎందుకంటే ప్రపంచంలో ఏదైనా జరగచ్చు. The same way B J P is picking up in India. ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీని టాపుల్ చేసి బీజేపీ రావటం చాలామంది ఆశ్చర్యానికి గురయ్యారు. కానీ నాకైతే ఆశ్చర్యమేం కాదు, ఎందుకంటే వాళ్ళు పవర్లోకి రావటం కోసం ఒక కరప్షన్ కేసులో అరవింద్ కేజ్రీవాల్ గారిని ప్రాపర్గా ఇన్స్టిల్ చేసి దాదాపు సంవత్సరం రోజుల నుంచి నరకయాతన పెట్టారు. అంత అన్స్టేబుల్ గవర్నమెంట్ని ప్రజలు కూడా యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే సెంటర్ కానీ స్టేట్ కానీ ఒకే లెవెల్ ఆఫ్ గవర్నెన్స్ ఉందనుకోండి, we can question the government అనేది public opinion. Definitely B J P has got its seats in Delhi. టోటల్గా హస్తినను కైవసం చేసుకునే బీజేపీ. ఇకపోతే ఇదంతా ఓకే, బట్ ఆ ఆ గెలుపుకు సంబంధించిన తర్వాత, గెలుపు జరిగిన తర్వాత chandrababu Naidu గారు ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్ ఉద్దేశం ఏంటంటే, అది ఎంత పెద్ద ప్రెస్ మీట్ అంటే దాదాపు గంట సేపు మాట్లాడారు ఆయన chandrababu Naidu గారు. బే బేసికలీ ఒక ఎకానమిస్టు, ఒక పొలిటికల్ అనలిస్టు, ఒక ఎకనామిక్ అనలిస్టు, తర్వాత ఒక సీఎం, ఒక క్యాబినెట్ సెక్రటరీ, ఇట్లా ఇట్లా రకరకాల హోదాల్లో ఎవరెవరు ఏమేమి మాట్లాడాలో అన్నీ కలిపి క్లబ్ చేసి ఆయనే మాట్లాడేశారు. అంటే బేసికల్ ఆయన ఎవరికి క్రెడిట్ ఇవ్వరు కాబట్టి ఎవడో వచ్చి మాట్లాడమంటే నేనే మాట్లాడేస్తానని అన్నీ ఆయనే మాట్లాడేశారు. ఎలా అంటే ఒక్కొక్క స్టేట్ ఎకనామిక్ రిఫార్మ్స్ అంటే మీకు తెలియని వాళ్ళకి జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. నైన్టీన్ నైంటీ వన్లో భారతదేశపు మార్కెట్ ప్రపంచ దేశాలకు ఓపెన్ అవుతుంది. అంటే ఇప్పుడు మనం కొంటున్నాం ఈ ఫారెన్ కార్లు, ఈ కియా ఇవన్నీ కొంటున్నాం కదా, ఇవన్నీ నైన్టీన్ నైన్టీ వన్కి ముందర అలౌ కాదు. ఓన్లీ మన భారతదేశంలో ప్రొడ్యూస్ అయిన వెహికల్స్, ప్రొడ్యూస్ అయిన వస్తువులు మాత్రమే కొనాలి. అవి ప్రొడక్షన్ చేయడానికి కూడా సవా లక్ష లైసెన్సులు ఉండేవి. అవన్నిటిని నైన్టీన్ నైన్టీ వన్లో ఎత్తేసి, ఎందుకంటే దేశ ఆర్థిక వ్యవస్థ చితికిపోతుందని అప్పట్లో మన్మోహన్ సింగ్, పివి నరసింహారావు గారి నేతృత్వంలో భారతదేశ ఎకానమీని ప్రపంచానికి ఓపెన్ చేశారు. Every anyone can come invest, anyone can come and sell their products in India. దాని తర్వాత భారతదేశ ఎకానమీ చాలా పైకి బూస్ట్ అయింది. ఆ క్రెడిట్ ఎవరికి ఇవ్వాలని నేను అనుకోను, ఎందుకంటే అది మన్మోహన్ సింగ్ అయినా సరే, పివి నరసింహారావు అయినా సరే, ఎవరైనా సరే ఆ టైంలో మనకు రేపటికి రేప రేపటి భవిష్యత్తు కూడా కనపడలేదు. అటువంటి పరిస్థితులు ఓపెన్ చేయాల్సిన పరిస్థితి they have opened it. ఆ తర్వాత నైన్టీన్ నైంటీ వన్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు, అంటే ఒక థర్టీ ఇయర్స్ వరకు ఏ రాష్ట్రపు ఎకానమీ ఎంత శాతం పెరిగింది అని chandrababu Naidu గారు అతి పెద్ద ప్రెస్ మీట్ నిర్వహించారు. ఒక రాష్ట్రం టెన్ టైమ్స్ పెరిగింది, సమ్ why రాష్ట్రం ఎయిట్ టైమ్స్ పెరిగింది, ఆంధ్రప్రదేశ్ లెవెన్ టైమ్స్ పెరిగింది, కేరళ ట్వెల్వ్ టైమ్స్ పెరిగింది, ఇట్లా ఇట్లా అన్ని రాష్ట్రాల గురించి చెప్తూ గుజరాత్ ఫిఫ్టీన్ టైమ్స్ పెరిగింది.
గుజరాత్ చాలా అద్భుతంగా డెవలప్ అయ్యింది. మాట్లాడుతుంది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గుజరాత్ గురించి. ఎందుకు? Because of the able leadership by Narendra Modiji. Narendra Modi లాంటి అతి అద్భుతమైన నాయకుడు నేతృత్వంలో గుజరాత్ ఫిఫ్టీన్ టైమ్స్ పెరిగింది. అటువంటి నాయకుడి నేతృత్వంలో ఈ దేశం ఇంకా ముందుకు వెళుతుంది అని ఆంధ్రప్రదేశ్ సీఎం chandrababu Naidu గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా పనిచేసిన మోడీ గారి గురించి, ఇప్పుడు భారతదేశ ప్రధానిగా మూడో టర్మ్ పనిచేస్తున్న మోడీ గారి గురించి ఎండార్స్ చేయటానికి ఒక ప్రెస్ మీట్. నేను ఇంతవరకే ప్రెస్ మీట్ ఉంటుంది అనుకున్నాను. దీని తర్వాత కంటిన్యూయేషన్లో ఆమ్ ఆద్మీ పార్టీని దొబ్బులు పెట్టడం. ఆమ్ ఆద్మీ పార్టీ వల్లనే యమునా నది కలుషితమైపోయింది, ఆమ్ ఆద్మీ పార్టీ వల్లనే దేశ రాజధానిలో కలుషితం పెరిగింది, ఆమ్ ఆద్మీ పార్టీ వల్లనే ఇండస్ట్రియలైజేషన్లో పొల్యూటెంట్స్ వచ్చి ఢిల్లీ పాడైపోయింది, ఆమ్ ఆద్మీ పార్టీ వల్లనే గవర్నెన్స్ దెబ్బతింది, ఆమ్ ఆద్మీ పార్టీ వల్లనే పర్యావరణ కాలుష్యమై ఆ మొత్తం ఢిల్లీ ఢిల్లీ మూతపడిపోయింది. బీహార్ కన్నా ఢిల్లీ వరస్ట్. అసలు బీహారీలు కానీ చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్స్ వింటే ఆత్మహత్యన్నా చేసుకుంటారు, లేదన్నా మన ఆంధ్రప్రదేశ్ దండయాత్ర మీద కన్నా వస్తారు. ఆయన ఏ రాష్ట్రాన్ని తిట్టాలన్నా ఎవడిని తిట్టాలన్నా బీహార్ని వాడేస్తారు. బీహార్ నుంచి కూడా కూలీలు ఢిల్లీకి రావడానికి ఇష్టపడట్లేదంట, అంత వరస్ట్గా నడిపిందంట ఆమ్ ఆద్మీ పార్టీ. పొలిటికల్ కరప్షన్ ఉంటుంది అంటే నేను నమ్ముతానే కానీ గవర్నెన్స్లో కరప్షన్ పీక్స్లో ఉండటం వల్లే ఆమ్ ఆద్మీ పా ఓడిపోయింది అని చెప్పడం చంద్రబాబు నాయుడు గారికే చెల్లింది. ఓకే, ఇది కూడా పొలిటికల్ ఎలిగేషన్ అయి ఉండొచ్చు. ఒకప్పుడు మనం మాట్లాడిన, మనం ఏదో మాట్లాడితే పేపర్లో వచ్చిన కటింగ్స్ని దాచిపెట్టుకొని మళ్ళీ ఫ్యూచర్లో చూడు సార్ ఇలా మాట్లాడాను అని చెప్పే రోజులు కాదు ఇవి. డిజిటల్ ఎవిడెన్సెస్, ఏది మాట్లాడినా, ఇప్పుడు నేను మాట్లాడేది కూడా ఒక డిజిటల్ ఎవిడెన్స్ రికార్డ్. సో ఏది మాట్లాడుతున్నా ఆచితూచి మాట్లాడాలని ఈ ముసలి వృద్ధ పొలిటీషియన్స్కి తెలియదు, మాట్లాడుతున్నారు. ఇకపోతే ఆమ్ ఆద్మీ పార్టీని జగన్మోహన్ రెడ్డిని కలిపి మాట్లాడారు. ఇంకా ఆయన జగన్ గురించి తీయకుండా మాట్లాడరు. ఆయన ఈ దీంట్లో ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే పెద్దవాళ్లకు గౌరవం లేదు వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈ విషయం వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి గౌరవం ఇస్తే, గౌరవం ఇచ్చుంటే మీరు మేబీ ఇంత డ్యామేజ్ జరుగుండేది కాదు అనేది ఆయన చెప్పే ఉద్దేశం. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి పథకాల దగ్గరకు వచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఆమ్ ఆద్మీ పార్టీ ఫ్రీ పథకాలు చాలా అనౌన్స్ చేసింది, కానీ జనాలు దానిని యాక్సెప్ట్ చేయలేదు. People wants development, మళ్ళీ సేమ్ పాట. అభివృద్ధి జరిగితే డబ్బు జనరేట్ అవుతుంది, డబ్బు జనరేట్ జరిగితే ఇన్వెస్ట్మెంట్ పెడతాం, ఇన్వెస్ట్మెంట్ జరిగితే కంపెనీలు వస్తాయి, కంపెనీలు వస్తే ఎంప్లాయ్మెంట్ వస్తుంది, ఎంప్లాయ్మెంట్ వస్తే డబ్బు వస్తుంది, డబ్బు వస్తే మనం సంక్షేమం చేయొచ్చు. ఈ పాట ఈ పాటను చంద్రబాబు నాయుడు గారు దీనికి ట్యూన్ కడితే ఒక ఎక్సలెంట్ ట్యూన్ అవుతుంది. టీడీపీ నెక్స్ట్ ఎలక్షన్ క్యాంపెయిన్లో ఈ పాట పెట్టుకుంటే సరిపోతుంది. చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి ఎలా చేయాలి అని ఒక పెద్ద క్లాస్ చెప్పారు.
ఇది కూడా ఇంకో ప్రెస్ మీట్లో చెప్పారు, మన విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని ఒక వీడియో, దాని గురించి నెక్స్ట్ చేస్తాను నేను. అభివృద్ధి చెయ్యాలి, సంక్షేమ పథకాలు వద్దు, అభివృద్ధి ముద్దు అని. సో పర్ ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం నేను ఈ అభివృద్ధి సం అభివృద్ధి మీదనే ఫోకస్ చేస్తున్నాను, ప్రజలు కూడా ఆలోచించాలి, ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి అని ఎండ్ చేశారు వీడియో. ఆయన స్టార్ట్ చేసింది మోడీ గారి భజన, ఎండ్ చేసింది సంక్షేమ పథకాలు వద్దని మీకు మీరే ఒప్పుకోండి అని ప్రజల్ని చెప్తూ ఎండ్ చేశారు. ప్రతిసారి ఏ అవకాశం దొరికినా chandrababu Naidu గారు చాలా ప్లాన్డ్గా సంక్షేమ పథకాల దగ్గరకు వచ్చి ఎండ్ చేస్తారు. అది ఆయన గొప్పతనం, వినేవాళ్ళ మన ఎర్రితనం. సంక్షేమ పథకాలు మాకొద్దు, కానీ కొంతమందికి కావాలి. Come up with a plan, who needs that సంక్షేమ పథకాలు and give them, because not every one. ప్రతి ఒక్కరికి నాలా తినడానికి తిండి ఉండకపోవచ్చు, ప్రతి ఒక్కరికి నాలా రక్షిత మంచినీటి సరఫరా ఉండకపోవచ్చు. సో పథకాలు కొంతమందికి కావాలి, వాటిని ఇవ్వటానికి ప్లాన్ చెయ్యాలి మీరు. అన్ని పథకాలు కాకపోయినా ఎవరికి అవసరమో వాళ్ళకి ఇవ్వలేని ప్రభుత్వాలు ఎందుకు? అభివృద్ధి నాకు అందుతుంది, కానీ సంక్షేమం నా కింద వాడికి అందుతుంది కదా. వాడికి అందకపోతే వాడు ఎలా చదువుతాడు, వాడు ఎలా తిండి సంపాదించుకో, వాడు జీవితం అంతా తిండి సంపాదించుకోవడం మీదనే ఫోకస్ చేస్తే అభివృద్ధి మీద వాడు ఏం ఫోకస్ చేస్తాడు? అయినా chandrababu Naidu గారు లాంటి ఎకనామిస్ట్ చెప్పే స్థాయి నాకు లేదనుకోండి, బట్ అయినా మోడీ గారిని ఎంత ప్రసన్నం చేసుకోవాలనుకున్నా chandrababu Naidu గారు, అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే మోడీ గారు చంద్రబాబు గారిని నమ్మరు. ప్రపంచంలో ఎవరినైనా సరే కుటుంబంలో వ్యక్తుల్ని ఉద్దేశించి తప్పుడుగా మాట్లాడితే వాడు నిన్ను జీవితంలో నమ్మడు అనే దానికి మోడీ గారి భజన చేస్తున్న చంద్రబాబు నాయుడే ఒక ప్రత్యక్ష ఉదాహరణ. Thank you.